హాయ్ అండి, welcome to my channel Siri's kitchen. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ అరిసెలండి. చాలా బాగుంటాయి, కమ్మగా మెత్తగా చాలా బాగుంటాయండి areselu అనేది. చూసారు ఎంత బాగా వచ్చినాయో, కలర్ఫుల్గా చాలా బాగున్నాయి. ఈ aresela కోసం ముందుగా రేషన్ బియ్యం ఉంటాయి కదా, అవి ఒక కేజీ తీసుకున్నానండి నేను. ఇలా వాటిని రెండు మూడు సార్లు కడిగి శుభ్రంగా కడిగి ఇలాగా వాటర్ పోసుకుని నానబెట్టుకోవాలండి. ఈ ఈ బియ్యం అనేది మూడు రోజులు నానాలి. రోజు వాటర్ మార్చుకుంటే శుభ్రంగా కడుక్కొని మళ్ళీ వాటర్ పోసుకుని అలా మూడు రోజుల వరకు నానబెట్టుకోవాలి బియ్యాన్ని. వీటిని మూత పెట్టి పక్కన పెట్టేసుకుందాం. మూడో రోజు శుభ్రంగా ఐదారు సార్లు కడిగేసుకుని తర్వాత ఇలా వడబోసుకోవాలండి బియ్యం అనేది. మూడు రోజులు త నానిన తర్వాత నాలుగో రోజు ఉదయం శుభ్రంగా కడుక్కుని వడేసుకోవాలి. ఇలాగా ఇలా జల్లిగిన్నెలో పోసుకుంటే మొత్తం వాటర్ అన్నీ ఇలా వచ్చేస్తాయండి మొత్తం. చూసారా, ఇలా వడబోసుకోవాలి. ఇలా వడేసి వీటిని వాటర్ అన్నీ కొంచెం ఇలా తడి ఆరేటట్టుగా పక్కన పెట్టేసుకుందాం. వాటర్ అన్నీ ఇలా వచ్చేస్తాయి పక్కకి. ఇప్పుడు బెల్లం తీసుకుందామండి. నేను అర కేజీ బెల్లంతో చేస్తున్నాను areselu అనేది. ఒక పావు కేజీ నార్మల్ బెల్లం, ఒక పావు కేజీ జిగురు బెల్లం తీసుకున్నానండి. పట్టు అనేది బాగా వస్తుంది అనేసి. ఈ బెల్లాన్ని బాగా దంచుకొని ఒక గిన్నెలో వేసుకుందాం. ఇలా బాగా చితగ్గొట్టుకోవాలండి బెల్లాన్ని, తొందరగా కరిగిపోతుంది కదా. తురుముకుని కూడా వేసుకోవచ్చు. నేను ఇలాగా దంచుకున్నాను. గిన్నెలో వేసుకుని పాకం పట్టుకుందామండి. గిన్నెలో వేసి వాటర్ పోసి ఒక పక్కన పెట్టేసుకుందాం. నేను హాఫ్ గ్లాస్కి కొంచెం ఎక్కువగా, గ్లాసుడికి కొంచెం తక్కువగా వాటర్ అనేది పోసాను. సరిపోద్ది పాకానికి మనకి. నేను పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఈలోపు మనం బియ్యం వాడిపోయి ఉంటాయి కదా శుభ్రంగా, వీటిని మిక్సీ పట్టుకుంటున్నాను నేను. కావాలంటే మిక్సీ పట్టుకోవచ్చండి, లేకపోతే మిల్లో అన్న పట్టించుకోవచ్చు. నేను కొంచెం బియ్యమే కదా అనేసి మిక్సీ పట్టేస్తున్నాను. ఇలా మిక్సీ జార్లో వేసుకుని మిక్సీ అన్నది పట్టుకుందామండి. ఇలా సగానికి పైగా వేసుకున్నాం కదా, మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చాలా మెత్తగా ఉండాలండి పిండి అనేది. మనం మిల్లో పట్టించుకుంటే వాళ్ళే జల్లెడ పట్టేసి ఇస్తారు మెత్తని జల్లెడతో. అవసరం లేదు, మనం ఇంకా జల్లించవలసిన అవసరం ఉండదండి. కానీ ఇది మనం మిక్సీ పట్టుకుంటున్నాం కనుక జల్లించుకోవాలి. బాగా లాస్ట్ ప్రేమ ఉంటుంది కదా మెత్తని జల్లెడి, ఆ ప్రేమ వేసుకుని జల్లించుకోవాలి. ఇది కొంచెం టైమే పడుతుందండి మనం మిక్సీ పట్టుకుంటున్నాం కనుక.
నేను తీసుకున్న అర కేజీ బెల్లానికి ముప్పావు కేజీ బియ్యం అయితే సరిపోతాయండి. కాకపోతే నేను కేజీకి తక్కువగా పోసుకున్నాను. ఎందుకంటే మనకి కొంచెం ఎక్కువే పోసుకోవాలండి, పిండి అనేది ఎక్కువ ఉండాలి. మళ్ళీ అవసరం పడితే తడిపిండి అనేది రాదు కదండి. కొంచెం మిగిలిన ఏం కాదు కానీ కొంచెం ఎక్కువే పోసుకోండి బియ్యం అనేది. ఈ తడిపిండి కా అప్పటికప్పుడు కావాలంటే రాదు, కొంచెం ఉండేటట్టే చూసుకోండి. కరెక్ట్గా పోసుకుంటే ఒక్కొక్కసారి పాకం అనేది ఎక్కువ తక్కువ అవ్వచ్చు. పిండి అవసరం పడితే ఇంకా నార్మల్ పిండి అన్నది వేసుకోకూడదు ఇందులో. చూడండి, ఇలా జల్లించుకున్నాం కదా, ఇలా మెత్తగా జల్లించుకోవాలి. ఇవి ఉన్నాయి కదా ఈ మొరాలు మళ్ళీ మిక్సీ జార్లో వేసుకుని జల్లించుకుంటా అలా లాస్ట్ వరకు జల్లించుకుంటే ఈ మొరాలు వచ్చినాయండి నాకు. ఈ పిండి అన్నది బాగా ఇలాగా అదిమి పెట్టుకోవాలి. బాగా లోపలికంటా నొక్కుకుంటా పెట్టుకోవాలి. తడి అన్నది ఆరిపోకూడదండి పిండి. ఇలా గట్టిగా నొక్కుకుంటే లోపల అన్నది తడి అన్నది ఉంటుంది, ఆరిపోదు. లాస్ట్ వరకు ఆ మొరాలు మళ్ళీ మిక్సీ జార్లో వేసుకుని కొన్ని బియ్యం వేసుకుని అలా మిక్సీ పట్టుకోవాలండి. లాస్ట్కి మొరాలు అయితే వచ్చినాయి, దీన్ని పక్కన పడేసేద్దాం. ఇంకా ఇప్పుడు ఆ పిండి అన్నది పక్కన పెట్టేసుకుని మనం బెల్లం పాకం పట్టుకోవచ్చు. ఈ గిన్నె పొయ్యి మీద పెట్టుకుని స్టవ్ ఆన్ చేసుకుని పాకం అన్నది చూసుకోవాలండి. బెల్లం కరిగి కరిగిన తర్వాత ఒకసారి వడపోసుకోవాలి. ఇందులో కొంచెం గడ్డి చెత్త అది ఏమన్నా ఉన్నా, కొంచెం మట్టి, లాస్ట్కి మట్టి ఉంటుంది కదండి, ఏమన్నా ఉన్నా వచ్చేస్తుంది. ఇలా ఒకసారి వడపోసి తీసుకుందాం. చూడండి, లాస్ట్కి కొంచెం ఇసుకలా వచ్చింది కదా. ఆ గిన్నె ఇప్పుడు శుభ్రంగా కడిగేసుకుని మళ్ళీ అదే గిన్నెలో పోసి పాకం అన్నది పట్టుకుందాం. అదే గిన్నె క్లీన్ చేసుకున్నాం కదా, మనం ముందుగా వడబోసి పెట్టుకున్న బెల్లం వాటర్ పోసేసుకుందామండి. ఇప్పుడు పాకం వచ్చేదాకా దీన్ని ఉడికించుకుందాం. ఒక ఫిఫ్టీన్ మినిట్స్కి పాకం అన్నది వచ్చిందండి నాకు. పాకం చెక్ చేసుకోవాలి, తొందరగా వచ్చేస్తుందండి, చూసుకుని చెక్ చేసుకుందాం. ఇలా వాటర్లో ఒక గిన్నెలో వాటర్ పోసుకుని వాటర్లో వేసి చెక్ చేసుకోవాలండి. ఇది ఇంకా రాలేదు, కొంచెం రావాలి. పక్కన పెట్టేసి మళ్ళీ కొంచెం ఉడికించిన తర్వాత మళ్ళీ చూద్దామండి. అదే వాటర్లో వేసుకుని చూసుకుంటున్నాను.
ఇది బాగా గట్టిగా కొంచెం ఉండవ్వాలి. పాకం చూపిస్తాను చూడండి. ఇలా అయితే areselu అన్నది పర్ఫెక్ట్గా వస్తాయండి. చూడండి, ఇలా మెత్తటి ఉండలా అవ్వాలి, ఎక్కువ గట్టిగా అవ్వకూడదండి. ఇలా వచ్చింది కదా, ఇంకా సరిపోయింది. పాకం వచ్చేసిందండి. దీంట్లో ఇప్పుడు కొంచెం నెయ్యి వేసుకుందాం. పాకంలో నెయ్యి వేసుకుంటే చాలా బాగుంటాయండి areselu అనేది, టేస్ట్ టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు ముందుగా మనం జల్లించి పెట్టుకున్న పిండి వేసి కలుపుకోవాలండి. పాకం వచ్చేసింది కదా, పిండి చూసుకుని కలుపుకోవాలండి. ఎంత పడుతుందో అంత చూసుకుంటా ఇలా కలుపుకుంటా ఉండాలి. పాకానికి సరిపడగా పిండి కొంచెం కొంచెం వేసుకుంటా కలుపుకోవాలని, ఉండలు కట్టకుండా చూసుకోవాలి జాగ్రత్తగా. ఇలా ఒకళ్ళ హెల్ప్ తీసుకుంటూ ఒకళ్ళు పోసుకుంటా ఒకళ్ళు కలుపుకుంటూ ఉంటే ఇబ్బంది లేకుండా ఉంటుంది. చూడండి, గరిటి మీకు చూపిస్తాను పిండి ఎంత పోసుకోవాలనేది. గరిటి ఇలా ఉల్టాగా పెడితే పిండి అలా కొంచెం జారి రావాలండి, చలిమిడి అనేది. ఇలా వస్తే పర్ఫెక్ట్గా అలా జారి రావాలి, పర్ఫెక్ట్గా వచ్చినట్టు. ఇంక పిండి సరిపోద్దండి, ఇంక పట్టదు. దాన్ని పక్కన పెట్టేసుకుందాం. స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకుందాం areselu వేసుకోవడానికి. ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ బాగా మరిగించుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత areselu కొంచెం ఆయిల్ ఒక బౌల్లో పోసుకుని పక్కన పెట్టుకుని ఆయిల్ తడి చేసుకుంటా ఒక కవర్ మీద ఇలా ఒత్తుకోవాలండి areselu అనేది. చూడండి, మా అమ్మ చూపిస్తుంది కదా, మా అమ్మ వేస్తుంది areselu. ఇలా ఈ మాత్రం మందంగా ఒత్తుకుంటే సరిపోతాయి. అలా ఒక రెండు వేసుకోవాలండి, ఎక్కువ వేసుకోకూడదు areselu అనేది. అవి తీసేసుకున్నాక మళ్ళీ వేసుకోవాలి. కొంచెం దలసరిగానే వేసుకోవాలండి, ఎక్కువ తాటగా వేసుకోకూడదు. ఈ areselu అన్నది నూనెలో వేయగానే వెంటనే అయిపోతుంటాయండి. చూసి ఒకళ్ళు వేసుకుంటే ఒకళ్ళు తీసుకుంటే తొందరగా అయిపోతాయండి. కంపల్సరీగా ఒకళ్ళు ఉండాలి తీయడానికి. అలా అయితే మనకి areselu అన్నది ఒకళ్ళే వేసి తీయాలంటే మాడిపోతాయండి, చాలా తొందరగా అయిపోతుంటాయి మూకుట్లో వేయగానే. ఇలా ఇనప మూకుడు పెట్టుకుంటే హీట్ అన్నది బాగుంటుందండి, తొందరగా అయిపోతుంటాయి areselu. మీ దగ్గర ఉంటే ఇలా ఇనప మూకుడు అన్నది పెట్టుకోండి areselu వేసుకోవడానికి. ఒక చట్రం మీద వేసి ఇలా అట్ల కాడతో గట్టిగా ఆయిల్ అన్నది బయటకు వచ్చేదాకా ఒత్తుకోవాలి. అరిసెల చట్రాలు ఉంటాయండి, అవి ఉంటే అవి అన్నా తీసుకుని ఒత్తుకోవచ్చు. ఇలా గట్టిగా నొక్కామంటే ఆయిల్ మొత్తం బయటకు వచ్చేస్తుంది.
ఇలాగే అన్నీ వేసుకోవాలండి. ఇది ఒక గిన్నెలో, ఒక జల్లి గిన్నెలో చట్రం పెట్టి వేసేసుకుంటే ఏమన్నా మిగిలిన ఆయిల్ కూడా వాడిపోతుందండి. చూసారు గట్టిగా నొక్కితే ఎంత ఆయిల్ వస్తుందో. అంతేనండి, చాలా ఈజీగా areselu అన్నది రెడీ చేసుకోవచ్చు. చూసారా, నేను తీసుకున్న అర కేజీ బెల్లానికి ఇన్ని areselu అయినాయి నాకు. ఇవి ముప్పై areselu దాకా వచ్చినాయండి నాకు. విరిసి చూపిస్తున్నాను చూడండి ఎంత బాగున్నాయో మెత్తగా. areselu అన్నది పర్ఫెక్ట్గా చాలా చాలా బాగా వచ్చినాయండి. ఈ కమ్మనైన areselu మీకు కూడా నచ్చినట్టయితే తప్పకుండా ట్రై చేయండి. చాలా బాగుంటాయి టేస్ట్ అనేది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. Thank you for watching అండి. Bye bye.